శ్రీ మహాలక్ష్మి వ్రతకథ. ఓ భక్తులారా, శ్రీ మహాలక్ష్మి కథ చెబుతున్నాను, భక్తి శ్రద్ధలతో వినండి. ఈ వ్రతకథ విన్నవారికి దుఃఖం దరిద్రం పోయి దీర్ఘాయుష్షు లభించి మనసులో ఉన్న అన్ని కోరికలు తీరుటకు ఈ వ్రతాన్ని అందరూ ఆచరించండి. మార్గశిర మాసం గురువారం నాడు శ్రీ మహాలక్ష్మి పూజ అయ్యిన వెంటనే ఈ వ్రతకథను శ్రద్ధాభక్తులతో చదువుకుని వినాలి. శ్రీ మహాలక్ష్మి కథ ద్వాపరయుగంలో జరిగింది. సౌరాష్ట్ర అనే దేశాన్ని భద్రశ్రవ అనే రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు మహాధైర్యవంతుడు. అతని భార్య పేరు సురత్చంద్రిక. ఆవిడ చాలా అందగత్తె, గొప్ప పతివ్రతగా పేరు పొందింది. ఆ రాజు రాణికి ఎనిమిది మంది పిల్లలు, ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉండేవారు. కూతురు పేరు శ్యామబాల. ఒకరోజు శ్రీ మహాలక్ష్మి తన మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఎప్పుడూ ఈ రాజు ఇంట్లో ఉంటానో అని మనసులో అనుకుంది. ఆవిడ రాజింట ఉంటే రాజే కాకుండా రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. అదే ఒక దరిద్రుల ఇంటికి ఉంటే ఆ కుటుంబం భోగభాగ్యాలతో ఉంటుంది అని ఆవిడ ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో చేతిలో ఒక కర్ర పట్టుకుని శబ్దం చేసుకుంటూ మహారాజు కోట తలుపు దగ్గరకు వచ్చింది. ఆవిడ చూసి ఒకరు ముందుకు వచ్చి, నువ్వు ఎవరు, నీ పేరేమిటి, నీ ఇల్లు ఎక్కడా అని అడుగుతారు. అప్పుడు ఆ ముసలావిడ, నా పేరు కమల, నా భర్త పేరు భువనేశ్వర్, నేను ద్వారకలో ఉంటాను. నేను చెప్పేది విను. మీ రాణి సురత్చంద్రిక గత జన్మలో ఒక వైశ్యుని భార్య. ఆ వైశ్యుడు చాలా దరిద్రంతో బాధపడుతూ ఉండేవాడు. అందువల్ల ఆ భార్యాభర్తలకు రోజూ గొడవలతో సంసారం సాగుతూ ఉండేది. ఒకరోజు ఆ వైశ్యుడు తన భార్యను గట్టిగా కొట్టాడు. ఆ బాధ భరించలేక ఆమె ఇల్లు వదిలేసి ఆకలితో అడవికి వెళుతుంది. అలా నడుచుకుంటూ వెళుతుండగా శ్రీ మహాలక్ష్మికి ఆమెపై జాలి కలిగి ఆమె అడవికి ఎందుకు వచ్చిందో అడిగింది. దానికి ఆవిడ జరిగిందంతా చెప్పింది. అందుకు లక్ష్మీదేవి ఆమెకు శ్రీ మహాలక్ష్మి వ్రతం ఎలా చేయాలో చెప్పింది. ఆ వైశ్యుని భార్య చెప్పిన విధంగానే వ్రతం చేస్తుంది. ఈ వ్రతం పూర్తయ్యేలోపు ఆమెకు సకల సంపదలు వచ్చాయి. ఎన్నో సంవత్సరాలు ఆమె ఈ వ్రతం చేస్తూ ఉంది. ఈ వ్రతం చేసిన వాళ్ళు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ జన్మలో వారిద్దరూ రాజు రాణిగా జన్మించారు. వారు ఈ భోగభాగ్యాలలో మునిగిపోయి వ్రతం గురించి మర్చిపోయారు. ఆ వ్రతం గుర్తు చేయడానికి నేను ఇక్కడకు వచ్చాను అని ఆ ముసలావిడ ఆ చెలికత్తెకు చెప్తుంది.
మామగారు, ఈ వ్రతం ఎప్పుడు ఏ విధంగా ఎలా చేయాలో చెప్పండి అని అడుగుతుంది. ఆ ముసలావిడ మార్గశిరం మొదటి లక్ష్మీవారం నుండి శ్రీలక్ష్మీనారాయణుని పూజించి నైవేద్యం పెట్టి, శ్రీ మహాలక్ష్మి తల్లి, ఈరోజు నా యథాశక్తితో పూజ చేస్తున్నాను, ఇప్పుడు నువ్వు ప్రత్యక్షమవ్వు. ఈ విధంగా లక్ష్మీదేవిని ప్రార్థించి నైవేద్యం పెట్టి ప్రసాదం కొంచెం బ్రాహ్మణునికి పెట్టి మిగిలింది కుటుంబంలో అందరూ తినాలి. మార్గశిర మాసం గురువారం ఈ విధంగా పూజ చెయ్యాలి. ఆఖరి వారం బ్రాహ్మణుని చేత వ్రతకథను చెప్పించుకుని దక్షిణ తాంబూలం ఇవ్వాలి. మామగారు, నా వల్ల మీకు ఆలస్యం అవుతుంది. ఆవిడికి నమస్కారం చేసి, మామగారు నేను వెళ్ళి రాణిగారిని తీసుకువస్తాను అని ఆవిడకి జరిగిందంతా చెప్పింది. ఆవిడ నా గురించి చెప్పడం ఏంటి అని బయటకు కోపంతో వచ్చింది. ఆమె గర్వంతో ఆ మామ దగ్గరకు వచ్చి కోపంతో, ముందు జన్మలోది నాకెందుకు గుర్తు చేస్తున్నావు అని కర్రను లాక్కుని కాలితో తన్ని అవమానిస్తుంది. దానికి ఆవిడ, నువ్వు దేని గురించి ఇంత గర్వంతో ఉన్నావు అని ఆ ముసలావిడ గట్టిగా అరిచింది. నువ్వు నన్ను వెళ్ళిపో అని చెప్పేదేమిటి, నేనే వెళ్ళిపోతున్నాను. నువ్వు నన్ను అవమానించావు, నేను వెళ్ళిన వెంటనే నీకు తెలిసి వస్తుంది అని వెళ్ళిపోయింది. అలా వెళుతుండగా రాణిగారి కూతురు శ్యామబాల నిలబడి, మామగారు ఏమయ్యింది మీకు అని అడుగుతుంది. దానికి ఆ ముసలావిడ జరిగిందంతా చెప్పుతుంది. మామగారు, జరిగిన దానికి నేను క్షమించమని అడుగుతున్నాను అని రెండు చేతులు పట్టుకుంటుంది. ఆమెపై లక్ష్మీదేవికి దయ కలిగింది. శ్యామబలకు శ్రీ మహాలక్ష్మి వ్రతం గురించి చెప్పింది. వ్రతం గురించి చెప్పిన రోజే మార్గశిర మాసం మొదటి గురువారం శ్యామబాల చాలా భక్తితో వ్రతం చేసింది. వెంటనే ఆమెకు పెళ్లి కుదిరి పెళ్లి అయ్యింది. శ్యామబాల తన భర్తతో సంతోషంగా సిరి సంపదలతో ఉంటుంది. లక్ష్మీదేవికి కోపం వచ్చి రాజు ఇంట్లో వెళ్ళిపోవడంతో సంపదలంతా పోయి దరిద్రం పట్టుకుంటుంది. తిండి లేక బట్టలు లేక చాలా బాధపడుతుంటారు. ఒకరోజు రాణిగారు వాళ్ళ ఆయనతో, మన అల్లుడు రాజుగా ఉన్నాడు కదా, మీరు వెళ్ళి మన పరిస్థితిని చెప్పండి, అతనికి తోచింది ఇస్తే తీసుకురండి అని అల్లుడి దగ్గరకు వెళ్తాడు. అతడు దారిలో ఒక నది ఒడ్డున ఆగి విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో అతని కూతురు దగ్గర ఉన్న దాసికి కనిపిస్తాడు. ముఖం చూస్తే రాజులాగా, వేషం చూస్తే బిచ్చగాడిలాగా కనిపించి, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అని అడిగింది. దానికి అతడు, ఒకప్పుడు నేను సౌరాష్ట్ర దేశం రాజు రాజు ఇప్పుడు తిండికి చాలా కష్టపడుతున్నాను. అయ్యో భగవంతుడా, ఇతను శ్యామబాల తండ్రిగారు అని పరుగున వెళ్ళి ఆమెకు చెబుతుంది. అప్పుడు దాసితో, బట్టలు నగలు ఒక గుర్రం ఇచ్చి తన తండ్రిని సకల మర్యాదలతో తీసుకురమ్మని చెబుతుంది. తన కూతురు తండ్రికి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెడుతుంది. సకల మర్యాదలు చేస్తుంది. తండ్రి వెళ్ళిపోతుంటే బిందె నిండా డబ్బు పెట్టి ఇస్తుంది. ఆ రాజు ఆ డబ్బు తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇదిగో నీ కూతురు బిందె నిండా డబ్బు ఇచ్చింది అని వాళ్ళ ఆవిడికి చెబుతాడు. ఆమె మూత తీసి చూస్తే అన్నీ బొగ్గులుగా అయిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఆమె కూతురు ఇంటికి వస్తుంది. ఆ రోజు మార్గశిర మాసంలో మూడవ గురువారం అయిపోయి నాలుగవ గురువారం. శ్యామబాల ఆ మూడు వారాలు ఎలా చేసిందో నాలుగవ వారం కూడా అలానే చేసింది. తన తల్లిని బ్రతిమాలి ఆమె చేత కూడా వ్రతం చేయించింది. వ్రతం అయ్యాక ఆవిడ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళి చూస్తే పోయిన ఐశ్వర్యం అంతా వచ్చింది. లక్ష్మీ వ్రతం చేయడం వల్ల మన సంపద మనకు వచ్చింది. ఎన్నో రోజుల తర్వాత వాళ్ళ కూతురు పుట్టింటికి వస్తుంది. తన కూతురు డబ్బు ఇవ్వకుండా బొగ్గులు ఇచ్చింది అని ఆమె తల్లి మనసులో పెట్టుకుని ఎలా ఉన్నావు అని కూడా అడగదు. కానీ శ్యామబాల వాళ్ళ అమ్మపై కోప్పడకుండా చిటికెడు ఉప్పు తీసుకుని వెళ్ళిపోతుంది. నీ పుట్టింటి నుంచి ఏం తీసుకొచ్చావ్ అని తన భర్త అడుగుతాడు. రాజ్యసారం తీసుకొచ్చాను అని నవ్వుతూ చెబుతుంది. ఏది ఎక్కడా అని అడగగా కంగారు పడకండి అని ఆ రోజు భర్తకు ఉప్పు లేకుండా వండి భోజనం పెడుతుంది. అతను తినలేకపోతాడు. అప్పుడు పుట్టింటి నుంచి తెచ్చిన ఉప్పు వేస్తుంది. ఉప్పు వేశాక చాలా రుచిగా ఉంటుంది. ఇదే నేను పుట్టింటి నుంచి తెచ్చిన రాజ్యసారం అని చెప్తుంది. ఆ మాట తన భర్తకు నచ్చుతుంది. ఆ ఇద్దరూ ఎంతో సంతోషంగా భోజనం చేస్తారు. ఈ విధంగా లక్ష్మీ వ్రతం చేసుకున్న వారికి లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. ఒకవేళ ధనం వచ్చినా గర్వం ఉండకూడదు. లక్ష్మీ వ్రతం చేయడం మర్చిపోకూడదు. ఈ వ్రత కథ చదవకుండా వినకుండా చేసుకోకూడదు. చేసుకుంటే ఫలితం ఉండదు. శ్రీ మహాలక్ష్మి గురువారం కథ సంపూర్ణం.